ఈరోజు 13వ తేదీ పోలింగ్ పొద్దున్న నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. పొద్దున్నే కొంచెం వాతావరణం కూడా అనుకూలించింది. కానీ ఇక్కడున్న అధికార ప్రభుత్వం కానీ వాళ్ళు బటన్ నొక్కి మేము ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తామంటున్నారు. కానీ ఈరోజు ఎలక్షన్ మూమెంట్లోకి వచ్చాక పోలింగ్ స్టేషన్స్లో ఏజెంట్లను, తెలుగుదేశం పార్టీ ఏజెంట్లను చూసే భయపడడం అయితే చాలా విడ్డూరంగా ఉంది. ఈరోజు మైదుకూరు నియోజకవర్గంలోనే చూస్తూ ఉంటే ఈరోజు అభివృద్ధి జరిగింది, అన్నీ జరిగింది అని చెప్తూనే ఏజెంట్లను కూడా నక్కలదిన్నె కానీ, చిన్నగుల్లూరు కానీ, కాజీపేట, పుల్లూరు కానీ ఇక్కడ చూస్తూ ఉంటే వాళ్ళు ఆల్రెడీ ఈరోజు పోలీసులు కూడా ఎంతో ఫోర్స్, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఇస్తామని చెప్తూ ముందు మాటలు చెప్పినారు. కానీ ఇక్కడ చూస్తూ ఉంటే నోటికి చేతికి చాలా వ్యత్యాసం కనపడతా ఉంది. ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం దిగి వచ్చి ఖచ్చితంగా ఇటువంటి సమస్యాత్మకమైన బూతుల్ని కాపాడాలని, ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఇవ్వాలని కూడా మరొకసారి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఎన్డీఏ కూటమి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇటువంటి మీ చేత కాకపోతే మా చేతిలోకి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి మీరే ముందస్తు చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మిగతా చోట్ల కూడా ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ జరుగుతూ ఉంది. కానీ ఎక్కడైతే సమస్యాత్మకమైన పోలింగ్ స్టేషన్స్లో మీరు పూర్తి చర్యలు తీసుకోవాలి కానీ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.